Hi friends, welcome to Varaha's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళదుంప బఠానీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇలా తయారు చేసుకున్న కర్రీ పుల్కా, చపాతీ, రైస్, బిర్యానీ, పులావ్ ఏ కాంబినేషన్తో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని తయారు చేసుకోవడానికి కొన్ని టిప్స్ పాటించి చేస్తే టమాటా వేయకుండానే చికెన్ గ్రేవీ కర్రీలా వస్తుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా తయారీ విధానం ఏమిటో చూసేద్దాము. ముందుగా 250 గ్రామ్స్ పొటాటోలు తీసుకొని ఉడికించుకొని బాగా పీల్ చేసుకొని చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు పెరుగు, 1.5 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్టు, ఒక స్పూన్ కస్తూరి మేతి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత 4 సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న పొటాటో ముక్కలను ఇందులో వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా బంగాళదుంప ముక్కలకి మసాలాలు అన్నీ పట్టించిన తర్వాత 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి. నూనెలో ఆనియన్స్ వేగుతున్నప్పుడే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పొటాటో మిక్స్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకొని ఒకసారి బాగా కలుపుకొని 1 కప్పు వాటర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు బఠానీ, 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీకు సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలోనే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత కర్రీ అనేది చక్కగా ఉడికిపోతుంది. అప్పుడు ఒకసారి కలుపుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దింపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన ఆలూ కుర్మా రెడీ అయిపోయినట్టే. ఇంక లేట్ చేయకుండా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఆలూ కుర్మా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో. అలాగే మీ ఇంట్లో కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.